అందరికీ నమస్తే. మన బస్తిపాటి నాగరాజు గారు అన్నట్టుగా, మన ఎంపీ గారు, అలాగే మన ఎమ్మెల్యే దస్తగిరి గారు చెప్పినట్టుగా, ఎన్డీఏ కూటమిలో ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినటువంటి ఫలాలు, ఈరోజు అన్న యోజన పథకం అయితేనేముంది, అట్లాగే జన్ధన్ ఖాతా అయితేనేముంది, అట్లాగే మురుగుదొడ్ల విషయంలో అయితేనేముంది, ఇలాంటి పథకాలు ఎన్నిటినో తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ అంటే మన మోడీ గారు ఎంతో ముందు చూపుతో చాలా పథకాలను తీసుకొచ్చారు. కానీ గత ప్రభుత్వం దాన్ని అట్టడుగున తొక్కి పడేసినారు. వాటికి కొత్త కొత్త పేర్లు, అమ్మ దీవెనని, ఇంకో దీవెనని, అన్న దీవెనని, తాత దీవెనని, ఇలాంటివి ఎన్నో చెప్పారులేండి. వాటన్నిటిని పక్కకు పెట్టేసి మొత్తం మీద ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వము ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫలాలు ఏమైతే ఉంటాయో వాటిని ప్రతి ఒక్కరికి, బీద ప్రజలకి ప్రతి చేరువ అయ్యేటట్టుగా మా ఎన్డీఏ కూటమి చేస్తుందనే దానికి ఇవాళ ఈ హాస్పిటలే నిదర్శనం. ఇట్లాగే ప్రతి ఒక్కరు నెలకు 20 రూపాయలు కడితే 2 లక్షల రూపాయలు ఏదైనా అనుకోకుండా ఏదైనా సంఘటన జరిగి చనిపోతే వారికి 2 లక్షల రూపాయల బీమా ఉంది. అట్లాగే 400 రూపాయలు కడితే అట్లాగే ఇంకొక 2 లక్షల రూపాయల బీమా ఉంది. అలాగే ఈ మనకి హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు 5 లక్షలు, మన అన్నగారు చెప్పినటువంటి 5 లక్షల రూపాయలని అదే 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 10 లక్షల బీమా వరకు ఇస్తానని చెప్పేసి మోడీ గారు 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవర్ అయ్యేటట్టుగా మోడీ గారు ఇవాళ ఇదే ఆయుష్మాన్ భారత్ అనేది ఇవాళ కాదు, ఇది ఎప్పటి నుంచో తీసుకొచ్చారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని దాన్ని తొక్కి ఉంచేసింది. కాబట్టి ఇలాంటివి ఇంకొకసారి మా ఎన్డీఏ కూటమిలో వీటన్నిటిని కూడా చాలా చక్కగా బీద ప్రజలకి అందరికీ చేరేటట్టు, ప్రతి ఫలం కూడా ప్రతి వారికి చేరేటట్టు చేసాము. దానికి నిదర్శనంగా ఈ రోజు మనకి హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్ ని ఇక్కడ మీరు అందరూ ఉపయోగించుకునేటట్టు చేయాలి. అట్లాగే రాత్రిపూట ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతున్నాయని చెప్పేసి అన్ని రాష్ట్రాలు, మన రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఇలాంటి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా నైట్ టైమ్స్ దుర్వినియోగం చేస్తున్నారు అనేది మనకు వార్తలోకి వచ్చింది. కాబట్టి ఇక్కడున్న ప్రజలు మా 38, 39, 40 వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ మన ఇంటిలాగా భావించి చాలా చక్కగా నీట్గా ఏదైనా ఇలాంటి ఏదైనా అవంతరీయమైనటువంటి సంఘటనలు ఇక్కడ జరిగినా కూడా మన నాగరాజు గారికి అయితేనేముంది, దస్తగిరి గారికి అయితేనేముంది, మాకు చెప్తే మేము దీన్ని ఆచరణలో పెడతాము అంటున్నారు. కాబట్టి ప్రజలందరినీ కూడా మన ఆరోగ్యాలు బాగుంటే మనం ఏమైనా చేయొచ్చు. ఆరోగ్య విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయం మన మోడీ గారికి తెలుసు కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరికి అన్నం ఉండాలి అని అన్న యోజన ఎలా ఇస్తున్నారో, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పి ఇంటి ఆవాస యోజన ఎలా ఇస్తున్నారో, ఈ రోజు ఆయుష్మాన్ భారత్ అనేది కూడా ప్రతి ఒక్కరికి అవసరం. ప్రతి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. మా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇవాళ ఆయుష్మాన్ భారత్ లైన్ లోకి వస్తుంది, అది దారిలో పడుతుంది. ఇంతవరకు దాన్ని ఉపయోగించుకోలేకుండా ఎవ్వరికి కూడా అది ఉపయోగించుకోకుండా ఉన్నటువంటి అది నిద్రాణ స్థితిలో ఉండేది. ఇవాళ దాన్ని మా ఎన్డీఏ కూటమి దానికి జీవం పోసి ఇవాళ దాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఇంటికి ప్రతి బిడ్డకు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. అట్లాగే 70 ఏళ్ళు దాటిన వాళ్ళకి 10 లక్షలు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మీకు అందరికీ తెలియపరుస్తున్నా. మన ప్రజలు కూడా వీటన్నిటిని అనుభవించాలని కోరుకుంటూ ఇంత చక్కటి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి మన మోదీ గారికి ధన్యవాదాలు చెప్తూ మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటుంటున్నాను. నా పేరు Geetha Madhuri Suravaram. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ 38, 39, 40 వార్డులో ఉన్నటువంటి నా ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.